పెట్టుకుని మాట్లాడకపోతే పవన్ కళ్యాణ్ చాలా తీవ్రమైన పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి. దళితులు, దళితుల ఆడపిల్లలు అంటే మీకు అంత చిన్న చూపా? మీకు నచ్చినట్టుగా మీరు వాగేస్తారా? నిజంగా ఆవిడ డబ్బు కాసిపడిందా అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డబ్బులు ఆ రోజులు తీసుకొని ఆ కేసు లేకుండా ఆవిడ కామపోయేది. నిజంగా డబ్బులు మనిషి అయితే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు దగ్గరికి వెళ్ళినప్పుడే కదా, సార్ ఈ కేసు పైన మీరు ఎటువంటి ఇది పెట్టుకోవద్దు, నాకు ప్యాకేజ్ అందింది, సైలెంట్గా ఉండిపోతుని ఉంటుంది కదా. ఆవిడ డబ్బు మనిషి కాదయ్యా, డబ్బు మనిషి కాదు కాబట్టినే ఆ రోజున పోరాడింది, ఈ రోజున పోరాడుతూ ఉంది. గత ఎనిమిది సంవత్సరాల నుంచి నా పిల్లకి న్యాయం చేయండి, ఎవరైతే రేపు చేస్తారో వాళ్ళని శిక్షించండి అనే న్యాయాన్ని కోసం ఆవిడ ఆర్ఎస్లు కష్టపడి ఆవిడ ఈ యొక్క యాత్ర చేస్తుంటే మీరు ఇటువంటి దాడులకు పాల్పడి మీ జనసేన పార్టీ వాళ్ళు మీరు ఓడుకున్నప్పుడు సమ్మగా ఉంది. ఈ రోజున మిమ్మల్ని ఎదురు ప్రశ్నించేసరికి మీకు నొప్పి వచ్చి ఆ పిల్లకి మీరు ఆవిడకి వార్నింగ్లు ఇస్తారా? ప్రశ్నించవలసిన పార్టీ కదా, ప్రశ్నించడానికే కదా మీరు పార్టీ పెట్టారు. కానీ ఈ రోజున ఎందుకు మీరు మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు ఎందుకు కింద మీద పడుతూ ఉన్నారు? ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో పవన్ కళ్యాణ్, ఏదైనా సరే సుగాలి ప్రీతి తల్లికి ఏమైనా ఎటువంటివైనా దాడులు జరిగితే మాత్రం ఖచ్చితంగా దీని అంతటి కారణం కూడా పవన్ కళ్యాణ్ నూటికి నూరు శాతం నీదే బాధ్యత. రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల దళిత గిరిజన బిడ్డలందరూ కూడా తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఆ పిల్లకి మీరు